రాజకీయం మీద రాజకీయం చేయాలి కానీ ఈ శవాల మీద పేలాలు ఏరుకునే కార్యక్రమాన్ని మాత్రం నేను వ్యతిరేకం.
Mydukur మున్సిపాలిటీ పరిధిలో నీటి బిందెను మోసుకుని వస్తూ హఠాత్తుగా కిందపడి చనిపోయిన షేక్ బాను కుటుంబ సభ్యులను నేడు ఎమ్మెల్యే రఘురామిరెడ్డి పరామర్శించారు. ఘటనకు గల కారణాలపై కుటుంబ సభ్యులతో చర్చించారు. ఈ సందర్భంగా మృతురాలి తండ్రి షేక్ కరీం మాట్లాడుతూ తన కూతురు షేక్ బానుకు మొదటి నుండి కూడా ఆరోగ్యం సరిగా లేదని చెబుతూనే తన కూతురు మరణానికి మున్సిపాలిటీలో నీటి సమస్యకు సంబంధం లేదని స్పష్టం చేశారు.
నిన్న పాప ట్యాంకర్ కాడికి నీళ్ళ కనిపోయింది. పోయి వచ్చిన తర్వాత ఏముంది అంటే అమ్మా అని అంటే మేము అన్నం కాడ కూర్చోన్నాము. మేము ఏమ్మా అని చెప్పి ఇక్కడికి వచ్చేందుకు ఆడికి కాళ్ళు చేతులు చల్లబడిపోయి ఒక దమున పానం ఇడిచింది. ఏమో పానం ఏమన్నా ఉందేమో అని చెప్పి శ్రీనివాసులు కాడికి పోయినాము. పోతే పానం లేదు, తీసుకొని పోనీ. జరిగిన విషయం అది.
ఫస్ట్ నుంచి హెల్త్ బాగాలేదన్న.
అంటే
ఏం చెప్పలే, హార్ట్ అటాక్ అన్నాడు.
అంటే ఆమెకు మొదటి నుంచి ఆరోగ్యం బాగుందా, ఎట్లా అది చెప్పండి.
ముందు ఆరోగ్యం బాగాలేదు సార్, ఆమెకి ముందు నుంచి ఆరోగ్యం బాగాలేదు. ఆమెకి ఎట్లా ఒకట కాపాడుకుంటానే వచ్చినాము. ఇప్పుడు ఒక 2 ఏళ్ళ నుంచి ఇంత బాగున్న తర్వాత మా అల్లుడు నా కూడా పరిస్థితి గురించి బాగాలేక వాడి ఇడిచిపెట్టి పోతా చేస్తా ఆ సమస్య ఆమె ఎక్కువ పెట్టుకొని నా పని జరిగింది.
అంటే నీళ్ళ కష్టాల వల్ల చనిపోయిందని కొంతమంది ఆరోపణ, అది నిజమేనంటారా లేకపోతే ఎట్లా ఆరోగ్యం బాగాలేక
ఆ బాధ భర్త వదిలేసిపోయినాడు.
ఆ అమ్మికి మొదటి నుంచి ఆరోగ్యం బాగాలేదు, ఆ భర్త ఒకటి పోయిన ఆలోచనలు కొన్ని గుర్తు ఉన్నాయి అమ్మికి.
ఈ నీటి కష్టాలు అనేది తప్పంటారా?
తప్పు.
ఏ కష్టాలని ఏం లేక లేవన్నప్పుడు ఎవరైనా పోవాల్సిందే కదా మనం. నీళ్ళది తప్పు అని ఎట్ట చెప్తాం మనము? వాళ్ళు వచ్చి ఏం చేసినా వాళ్ళు కూడా ఏం చేయలే. పిల్లల బాధ్యతలు మేము తీసుకుంటాము, దాని గురించి ఏం టెన్షన్ పడకండి అని అంటే నేను ఏం చెప్పాలా? ఇంకా రాదంటామంటే ఇంకా అన్నీ లేనిపోయినన్నీ ఇంకా సృష్టించుకోవాలి మేము.
అంతమంది సార్, కనీసం 10 మంది దాకా వచ్చినారు వాళ్ళు. చనిపోయిన తర్వాత మామూలుగా డెడ్ బాడీ ఎత్తుకుపోయేదానికి ముస్లిమ్స్ 10 మంది కావాలా, ఒకరు లేరు సార్. మళ్ళీ మా పిల్లలందరూ వచ్చి తోడు వచ్చినారు, దగ్గరుండి దాన సంస్కారాలు చేసినారు.
దగ్గరుండి దాన సంస్కారాన్ని అని చేసి.
నిన్న దురదృష్టవశాత్తు ఆమె హార్ట్ అటాక్ గురి చనిపోవడం జరిగింది. దాన్ని తెలుసుకొని కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. పరామర్శించాలి తప్పదు. ఎవరైనా సరే ఎవరైనా చనిపోయినప్పుడు న్యాయంగా ప్రతి ఒక్కరు కూడా పరామర్శించాలా, చేతనైన సహాయం చేయాలా ఆ కుటుంబానికి. అంతేగాని దాన్ని రాజకీయానికి ఉపయోగించుకోవడం అనేది చాలా దురదృష్టకరం. ఆ నీటి సమస్యను అడ్డు పెట్టుకొని ఈ చావుకు నీటి సమస్య కారణమని చెప్పే ప్రయత్నం చేస్తున్నారంటే ఇక్కడ అది వాళ్ళ కర్మ, అది వాళ్ళ కర్మ. అంటే దాన్ని కూడా రాజకీయానికి ఉపయోగించుకోవాలని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కానీ అది ప్రజలందరికీ తెలుసు. నీటి సమస్య ఉంది ఈ సంవత్సరం.
వర్షాలు తక్కువ వచ్చినాయి, ఇది లేదు. అయినా సరే ఎక్కడే కానీ నీటి కొరత రాకూడదనే విధంగా ఈరోజు ట్యాంకర్స్ పెట్టి తోలిస్తున్నాం. మరి అదేవిధంగా నిన్ననే 3 రోజుల కిందట ములపాకలో 4 ఫిల్టర్ పాయింట్ వేసాం. అక్కడి నుంచి మోటార్ కనెక్షన్ ఇస్తున్నాం, 200 HP motor పెట్టిస్తాను. Mydukur వరకు కూడా సప్లై చేయాలని చెప్పేసి దాన్ని కూడా 2-3 రోజుల్లో పూర్తి చేసి ఒక 1 వీక్లో ములపాక ఫిల్టర్ వాటర్ కూడా ఇక్కడికి పంపించేదాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం. 1 వీక్లో అవి కూడా పూర్తి అవుతాయి. అదే కాకుండా ఈ పొద్దు బ్రహ్మ ఈ తెలుగుగంగ వాటర్ కూడా ఎర్ర చెరువు కూడా ఓపెన్ చేయించిన నిన్నటి నుంచి వస్తున్నాయి. అది కూడా ఇది ఫుల్గా నింపేస్తాం. అవసరం అనుకుంటే ఇంకా ఎస్ఆర్టీలో నీళ్లు ఉన్నాయి కొన్ని, మళ్ళీ అవసరం అయితే నెక్స్ట్ మంత్లో కూడా ఏప్రిల్ ఆఖరిలో కానీ మేలో కానీ మళ్ళీ కొన్ని నీళ్లు పెట్టేదానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాము. నీటి కొరత అనేది రాకుండా చేస్తున్నాం. కొరత అయితే ఉంది, అయితే ఏదేమైనా కానీ అంతవరకు ఈ ఎండాకాలం పోయేటంత వరకు కూడా ఆ కొరతను ఏదో విధంగా కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. అనేటప్పుడు ఇంకోటి ఏమవుతుందంటే అవసరం ఉంటే ఎన్నైనా బోర్లు వేస్తాం, ప్రభుత్వ పరంగా మోటార్లు బిగిస్తాం, ఏవైనా చేస్తాం. అయితే వచ్చిన చిక్కంతా ఒకటి, ఈ ఎలక్షన్ కోడ్ రాకుండా ఉండేటికి మా చేతిలో ఉన్నది. మున్సిపల్ చైర్మన్ కానీ మేము కానీ అనుకుని 5 నిమిషాలు చేపిస్తాం. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఒక బోర్ వేయాలన్నా, ఒక మోటార్ కొనాలన్నా, ఒకటి ఏదైనా అభివృద్ధి కార్యక్రమం చేయాలంటే ఇక్కడ కలెక్టర్ కూడా పోవచ్చు. మళ్ళీ ఎలక్షన్ కమిషన్ రాయాలా, ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకొని మనం బోర్ కూడా వేసేదానికి లేదు. ఇప్పుడు ఆ సమస్యలో ఈరోజు మనం ఉన్నాం. అందుకని ప్రతి ఒక్కరు కూడా కలెక్టర్ గారి ద్వారా ఎలక్షన్ కమిషన్ పంపిస్తున్నాం. అవన్నీ కూడా అప్రూవ్ వస్తూనే ఈ బోర్లు కానీ మోటార్లు కానీ నేను చేసేదాన్ని కూడా చేస్తున్నాం.